Welcome to Politikos media. ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలో ఉన్నటువంటి కలెక్టరేట్లో ఉన్నాము. ఈరోజు ప్రజావాణిలో భాగంగా ఇక్కడికి కొంతమంది బీజేపీ నాయకులు రావడం జరిగింది. వాళ్ళు ఏ సమస్యల పట్ల వచ్చినారో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, మీ పేరు చెప్పండి.
నా పేరు వీరమల్ల కేశవరావు, నేను advocate, B J P state council member, Serilingampally assembly. Allwyn colony division పరిధిలోని సర్వే నెంబర్ మూడు వందల ముప్పై ఆరులో నాలుగు ఎకరాల ఇరవై రెండు ఇరవై గుంటలు జడ్పిహెచ్ఎస్ ఎల్లమ్మబండ స్కూల్కు గతంలో అలాట్ చేసిండ్రు. రెండు మూడు సంవత్సరాల క్రితం అలాట్ చేశారు. అది కూడా కలెక్టర్ ఆఫ్ మేడ్చల్ జిల్లా కలెక్టర్ అలాట్ చేశారు. దానికి డిఓ గారికి ఇస్తే డిఓ గారు సర్వే చేయించేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిండ్రు. హ్యాండ్ ఓవర్ చేసి ఎంఈఓ గారికి అప్పచెప్పిండ్రు. ఇంతవరకు బాగుంది. దానికి ఎస్టిమేషన్ చేసి సిఎస్ఆర్ ఫండ్స్తోని హెచ్ఏఎల్ వాళ్ళకి ఇచ్చి స్కూల్ బిల్డింగ్ నిర్మాణానికి చేశారు. అంతవరకు బాగుంది. దాని తర్వాత ఎక్కడ డిపార్ట్మెంట్స్ నిద్రపోయినరు. ఆ నిద్రపోయిన చూసి అక్కడ ఉన్న లోకల్ వాళ్ళు గ్రాబ్ చేయడానికి చిన్న చిన్న గుళ్ళ నెపంతో చిన్న చిన్న రెండు మూడు గుళ్ళు కట్టేసి ఒక హెచ్ఎం అక్కడ ఉన్న హెచ్ఎం మీద ప్రధానోపాధ్యాయ లేడీ ఉంటే వాళ్ళని భయపెట్టి ఆ మీద పర్సనల్ కేసు పెట్టిండ్రు. మేము స్కూల్ విజిట్కి వెళ్తే సార్ ఇట్లా జరుగుతుంది, మరి పార్టీ వాళ్ళు మీరైనా కాపాడరా అంటే మేము ఇలా కలెక్టర్ దగ్గరికి వచ్చాము. గతంలో వన్ అండ్ హాఫ్ నవంబర్ ఇరవై రెండు నాడు కూకట్పల్లి ఎంఆర్ఓ గారికి వెళ్ళాం. అక్కడికి ఇచ్చి చూపించి రెండు నెలలు అవుతుంది, ఒక్కరు స్పందన లేదు. ప్రభుత్వ స్థలం ప్రభుత్వమే ఇస్తే ఒక స్కూల్ బిల్డింగ్ నిర్మాణం చేయమంటే ఇంత తటస్థం ఎందుకు ఉంటుంది? గవర్నమెంట్ ప్రభుత్వం కాపాడాల్సిన వాళ్ళదే కదా. మేము రిప్రజెంట్ చేస్తున్నాం కదా, మేము గుర్తు చేస్తున్నాం కదా, అయినా రెస్పాన్సిబిలిటీ లేదు సార్. అక్కడ లేదు కాబట్టి నేను ఎంపీ గారికి చెప్పాను, ఇదే ఎంపీ ఎంఆర్ఓ గారు ఎలాంటి స్పందిస్తలేరు sir, one and half month అయిపోతుందంటే ఎంపీ గారు నిన్న లెటర్ ఇచ్చారు, మూడో తారీఖు లెటర్ ఇచ్చారు. ఇది ఎంపీ గారి లెటర్. ఎంపీ గారు లెటర్ తీసుకుపోయి ఇక్కడ కలెక్టర్ గారికి ఇద్దామని రెండు వారం రోజుల నుంచి ఇక్కడ నేను అపాయింట్మెంట్ అడుగుతున్నాను. నాకు అపాయింట్మెంట్లో డైరెక్టర్ రమ్మంటున్నారు. డైరెక్టర్ రమ్మంటే నిన్న లేరని చెప్పారు. ఇవాళ ప్రజావాణిలో జేసీ గారు ఉన్నారు, వీళ్ళు ఉన్నారంటే ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వస్తే జేసీ గారు గారు లేరు. జేసీ గారు లేకుండా లా ఆఫీసర్ ఇక్కడ మేడం గారు ఉన్నారు. ఆ మేడం గారిని కలిసి ఇప్పుడు ఈ ఈ కాపీ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు నాకు ఎలాంటి అక్నాలజ్మెంట్ ఇవ్వలేదు. అక్నాలజ్మెంట్ ఇవ్వకపోతే నేను వెంటనే మళ్ళీ ఈ కాపీ ఇన్వర్ట్లో ఇచ్చేసి ఇన్వర్ట్ నెంబర్ తీసుకున్నాను. ఎందుకంటే డిపార్ట్మెంట్ ఎవరికి ఇచ్చారు అనేది మళ్ళీ క్వశ్చన్ రాకుండా బీయింగ్ అడ్వకేట్గా రేపు పొద్దుగాల నాకు కూడా అవసరం ఉంటుందని చెప్పి ఇవన్నీ తీసుకుంటున్నాను. నేను కోరేది ఒకటే, మేము పార్టీ తరఫున ప్రజల కోసం పనిచేస్తున్నాం. ప్రభుత్వం కూడా స్పందించాలి. ఒక చిన్న లెటర్ రాస్తే స్పందించాలి. అటువంటిది వచ్చి రిప్రజెంట్ చేసినా ఇవ్వకపోతే నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా ఈ కలెక్టర్ ఆఫీస్ నుంచి మీ మీ ద్వారా రెండు నెలల నుంచి ఎంఆర్ఓ గారు డిసిషన్ తీసుకోకపోతే, స్పందించకపోతే ఆయన మీద ఏం యాక్షన్ తీసుకుంటారో నేను అడుగుతున్నా. ఎందుకంటే నేను ఇచ్చుకుంటా పోతే చూసుకు చూస్తాం చూస్తామని చెప్తాను, చూడడం కాదు.
మేము ఇచ్చిన లెటర్ మీద మీరేమి యాక్షన్ తీసుకున్నారని ఈ సందర్భంగా అడుగుతున్నాను. లేకపోతే ఖచ్చితంగా ఆర్టీఐ వేస్తాను, సమాచార హక్కు చట్టం ద్వారా ఇవన్నీ అడుగుతాను. అడిగి బీయింగ్ అడ్వకేట్గా ఖచ్చితంగా కోర్టులో కేసు వేస్తాను. ఇది ఆల్రెడీ కేటాయించి పదిహేడు పన్నెండు ఈ డేట్ వచ్చేసి మూడు పన్నెండు ఇరవై రెండులో ఇచ్చారు.
ఇరవై రెండులో
ప్రొసీడింగ్ నెంబర్ కూడా ఇచ్చారు. ఈ మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి. వాళ్ళకు ఇచ్చేసి కూడా నాలుగు సంవత్సరాలకు వస్తుంది దగ్గర దగ్గరగా. నాలుగు సంవత్సరాల నుంచి ల్యాండ్ ఉపయోగించుకోకపోతే ఉన్న పక్క వాళ్ళు గ్రాబ్ చేస్తారు. గ్రాబ్ అయినాక మనం ఏం చేస్తాం? ముందే చర్యలు తీసుకోవాలి కదా. హెచ్ఎంఆర్ మీద కేసు పెట్టారు, పర్సనల్ కేసు పెట్టారు, పర్సనల్ కేసు పెట్టారు. అది కూడా వ్యక్తిగతంగా పెట్టాడు. జడ్పిహెచ్ఎస్ స్కూల్ అని పెట్టకుండా ఆమె స్కూల్ ఆమె ఏం చేస్తుంది పాపం, ఒక ప్రధాన ఉపాధ్యాయులు లేడీకి ఆమె వచ్చి టీచింగ్ చేస్తుంది, ఆమె పనిచేస్తుంది. కానీ అది ఆమెను భయపడిస్తే మేము విజిట్కి వెళ్ళినప్పుడు సార్ ఇట్లా జరుగుతుంది ఇది అని చెప్పి వాళ్ళు మా దృష్టికి తీసుకొస్తే మేము కోర్టుల కాపీస్ అని తీసుకొని ఇవన్నీ మళ్ళీ అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాం. మీ ద్వారా కలెక్టర్ గారు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, అయినంత తొందరగా వీలైనంత తొందరగా మీరు విజిట్ చేయండి. విజిట్ చేసి ఆ ఎంకరేజ్మెంట్స్ ఏమైనా ఉంటే తీసేయండి, అక్కడ ఫెన్సింగ్ చేయండి. హెచ్ఏఎల్ వాళ్ళు వచ్చిన ఫండ్స్ కూడా ల్యాప్స్ అయినవి, మళ్ళీ వచ్చిన ఫండ్స్ మళ్ళీ వచ్చేటట్టు చేయండి. వా హెచ్ఏఎల్ కాకపోతే ఇంకా చాలామంది ఎన్జిఓస్ ఉన్నాయి పని పనిచేయడానికి ఉన్నాయి, కోట్లాది రూపాయలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. మనము మళ్ళీ ఇంకోటి ఏం చెప్తున్నారంటే ఈ కొత్త గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ తర్వాత ప్రతి అసెంబ్లీకి ఒక స్కూల్ ప్రతి అసెంబ్లీకి ఇస్తున్నారు, నూట పంతొమ్మిది కాన్స్టిట్యూన్సీలో ఇస్తున్నారు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్. అది ఐదు ఎకరాల స్థలం కావాలన్నారు. నిన్న మా ఎమ్మెల్యే గారు శేరిలింగంపల్లి అసెంబ్లీ గాంధీ గారు వెళ్ళి జిహెచ్ఎంసీ కమిషనర్ గారిని అడిగారు, బాగా మేము ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడతాం, ల్యాండ్ అలాట్ చేయండి. నేను ఒక్కటే ఎమ్మెల్యే గారు మీ ద్వారా అడుగుతున్నా, నాలుగున్నర స్కూల్ ఎకరాలు ఇక్కడ కబ్జా అవుతుంటే మీరు కాపాడలేరు. మీ ఇంటి పక్కన ఉంటారు, నడుచుకుంటే పోవచ్చు, అక్కడ కార్పొరేటర్ ఉంటారు. మీరు అభివృద్ధి కోసం పార్టీలు మారినామంటారు. ఈ అభివృద్ధి మీ అభివృద్ధి ఎవరు అభివృద్ధి అని నేను అడుగుతున్నా. మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది, అభివృద్ధి మీ అభివృద్ధికి వెళ్ళారు పార్టీలు మారారు. కానీ ఈ యొక్క అభివృద్ధికి నిజంగా అంటే నాలుగున్నర ఎకరాలు కాపాడేవాళ్ళు. ఐదు ఎకరాలు ఎక్కడి నుంచి వేరే గవర్నమెంట్ అలాట్ చేస్తుంది? నాలుగున్నర ఎకరాలు కలుపు ఫస్ట్ కాపాడండి, ఇక్కడ స్కూల్ నిర్మాణం చేయండి అని ప్రజల తరఫున నేను అడుగుతున్నాను.
నా పేరు Alluri Ramaraju, Medchal Malkajgiri district vice president మాజీ. మేము ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్ కబ్జాకు గురవుతుందో, అంటే గవర్నమెంట్ స్కూల్కి అలాట్మెంట్ చేసిన ల్యాండ్ కబ్జాకు గురవుతా అంటే ప్రజాప్రతినిధులు అక్కడ ఉన్న, అంటే అధికారంలో ఉన్న ప్రజాప్రతినిధులు పట్టించుకుని అది పబ్లిక్కి ఉపయోగపడే స్థలంగా చేయవలసింది పోయి వాళ్ళు ఐదు ఎకరాలు కావాలని తిరుగుతున్నారంటే ఎక్కడ పోతున్నాం మనం? అంటే ఒక గవర్నమెంటు ప్రజల అవసరాల కోసం ల్యాండ్ ఇచ్చినప్పుడు అంటే గవర్నమెంట్ చేంజ్ కాగానే మళ్ళా ఇది కూడా చేంజ్ అవుతుందా ఏమో అర్థమైతలేదు మాకు. అదే విషయం మేము కలెక్టర్ గారిని అడుగుదామని వస్తే కలెక్టర్ గారు అందుబాటులో లేరు. అట్లనే డిప్యూటీ కలెక్టర్ గారు కూడా ఏదో ఓపెనింగ్ ఉందని చెప్పేసి కూకట్పల్లి వెళ్ళారని చెప్తున్నారు. ఇక్కడున్న అధికారులకు మేమైతే ఇవ్వటం జరిగింది. కానీ అక్కడ ల్యాండ్ను ఇమీడియట్లీ కాపాడి అక్కడ, ఎందుకంటే ఆ ఎల్లమ్మ బండలో స్లమ్ అది, చాలామంది గరీబు పిల్లలు ఉంటారు, వందల మంది గరీబ్ పిల్లలు ఉంటారు. అలా వాళ్ళకి చదువుకోవడానికి స్కూల్ కోసం అని చెప్పి అలాట్మెంట్ చేసిన ల్యాండ్ కాపాడి ఇమీడియట్లీ ఆ స్కూలు నిర్మాణం చేస్తే అందరికీ ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఏమున్నా కబ్జాలు పెడదామనే విషయం తప్ప పబ్లిక్ ఉపయోగపడే పని చేద్దామని చెప్పి ఎవరికి కూడా లేదు. కనుక అక్కడ ప్రజాప్రతినిధులకు అని చెప్పి పక్కన పెడితే అధికారులు అధికారులు వీళ్ళే కేటాయించారు కాబట్టి వీళ్ళే ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుని అక్కడ ఫినిషింగ్ చేసి ఆ స్కూల్కి హ్యాండ్ ఓవర్ చేస్తే ఇమీడియట్లీ అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి ప్రజలకు ఉపయోగపడేటట్టు చేస్తాము. బీజేపీ తరఫున మా వంతు సాయం కూడా చేసి మేము కూడా అక్కడ నిలబడి పబ్లిక్కి ఉపయోగపడేటట్టుగా మేము చేస్తామని చెప్పి ఈ మీడియా సందర్భంగా తెలియజేస్తున్నాము. అట్లనే ఇమీడియట్లీ కలెక్టర్ గారు యాక్షన్ తీసుకుంటేనే ఇది ముందుకెళ్తుంది. మేము ఎంఆర్ఓకి ఆర్డీఓకి ఇచ్చుకుంటా పోతుంటే మేము ముసలోళ్ళు అవుతున్నాం తప్ప అక్కడ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. అందుకే డైరెక్ట్ కలెక్టర్ గారి దగ్గరికి వచ్చినాము. ఇమీడియట్లీ కలెక్టర్ గారు దానిపైన చర్య తీసుకుని అది ఆ స్కూల్కి అలాట్మెంట్ చేసి ఒక బోర్డు పెట్టి చుట్టూ ఫినిషింగ్ వేసి స్కూల్కి అలాట్మెంట్ చేయండి, అప్పుడు వేరే వాడు అందులోకి రారు. మీరు అట్లా వదిలేస్తే ప్రతి ఒక్కరూ కూడా ఏదో మతాల పేరున కులాల పేరున వచ్చి సంఘాలని చెప్పి గుళ్ళని పెట్టి ఇచ్చేసి కబ్జాలు పెడతా ఉంటారు. అది ఉన్నదే ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల విపరీతమైన రేట్లు పెరిగిపోయినాయి. ఖాళీ స్థలం కనపడితే చాలు ఎవడైనా కబ్జా పెట్టిండంటే ప్రజాప్రతినిధి పోయేవాడిని అడిగే ఇది లేదు, వాని ఓట్లు ఎక్కడ మనకి రావు అని చెప్పేసి వీళ్ళు కూడా నిమ్మక నీరెత్తినట్టు చూడ్చి చూడనట్టుగా ఉంటున్నారు. కానీ మీరు ఆ ప్రజాప్రతినిధులను కాకుండా అధికారులే డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి స్కూల్ స్థలం అప్పచెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ముఖంగా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. అందుబాటులో ఉన్న అధికారులు కూడా స్పందించారు. ఇమీడియట్లీ మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. చూస్తాం, మళ్ళీ ఏమి యాక్షన్ లేకుంటే మళ్ళీ కూడా వస్తాం. మళ్ళీ ఈసారి మొత్తం కార్యక్రమం పెట్టి శేర్లింగంపల్లి అసెంబ్లీ మొత్తం బీజేపీ నాయకులంతా కూడా ఇక్కడికి వచ్చి ధర్నా కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చూస్తున్నారు కదండి, కూకట్పల్లి మండల్ ఆల్విన్ కాలనీ కాలనీకి సంబంధించినటువంటి ఎల్లమ్మబండ పరిసర ప్రాంతంలోని ప్రభుత్వ పాఠశాల ఏదైతే ఉందో ఆ పాఠశాల కేటాయించినటువంటి ఐదు ఎకరాల స్థలాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, ఆ కేటాయించినటువంటి స్థలాన్ని దాన్ని లొంగించుకోవడానికి కబ్జా పెట్టి వాళ్ళ సొంతం చేసుకోవడానికి వాళ్ళు నానా ప్రయత్నాలు చేస్తున్నారు చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు రావడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వ స్థలాన్ని కేటాయించినటువంటి స్థలం అయితే ఏదైతే ఉందో అది ప్రభుత్వానికి చెందాలి. ప్రభుత్వమే మరి పట్టించుకోకపోతే అది ప్రైవేటీకరణ అవుతుంది. వాళ్ళ వాళ్ళ సొంతం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఎల్లమ్మబండ పరిసర ప్రాంతంలోని చాలామంది స్లమ్ ఏరియా, అదే స్లమ్ ఏరియాకి సంబంధించి వందకు పైగా విద్యార్థులు ఉన్నారు. వాళ్ళు చదువుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అందుచేత పాఠశాల కేటాయించినటువంటి స్థలాన్ని వాళ్ళకే చెందేటట్టు మేము నానా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా పట్టించుకోవట్లేదు. దీన్ని వెంటనే చర్యలు తీసుకొని దాన్ని ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి కేటాయించాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి Politikos Media. నేను మీ మహేష్, కెమెరామెన్ వెంకట్ గౌడ్తో.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.